ఏ రోజు వేయలేదు, ఏమి వేయలేదు.
ఇది మాట్లాడింది కూడా కొట్టేసా, ఇది మాట్లాడింది పెట్టేసి వేరే.
మేము ఈ 23వ తారీఖు నైట్ 9:30 నుంచి ప్రీమియర్ షోలు మొదలవబోతున్నాయి. Harihara Veeramallu movie Nellore, Guntur distribution rights తీసుకున్నామండి. జస్ట్ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, యాక్చువల్గా రత్నం గారు మాతో ఉన్న చనువుతోటి మాకు ఆల్రెడీ మూవీని చూపించడం జరిగింది. సో ఈ మూవీ చాలా 300 crores బడ్జెట్తో రత్నం గారు చాలా వ్యయ ప్రయాసలు కోర్చి చాలా కొన్నిసార్లు పోస్ట్ పోన్ అయింది. సో ఎప్పుడైనా అంత భారీ స్కేల్ మూవీని ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు కొంత కొంత కరోనాస్ వచ్చాయి, వాటి వల్ల కొద్దిగా డిలే అయింది. సో ఫైనల్గా విజయవంతంగా రేపు 23న రిలీజ్ అవుతా ఉంది. ఆ మూవీ చూసిన అనుభవాల్ని పంచుకోవడానికి, ఫ్యాన్స్ కూడా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికని మేము జస్ట్ ఈ ప్రెస్ మీట్ మొదలెట్టాము. మేము ఆ మూవీ ఒక అత్యద్భుతమైన దృశ్య కావ్యం లాగా ఉంది. సో అందులో పవన్ కళ్యాణ్ గారిని అసలు ఇంతవరకు మనం చూసింది సినిమాల్లో ఎట్లా చూసామో దానికి అదంతా ఒక ఎత్తు అయితే, ఈ ఒక్క మూవీలో అసలు పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూడబోతున్నాం. సో అంత బాగా ఆయన సెట్ అయ్యారు. ఆయన ఎప్పుడూ అంటుంటారు సనాతన ధర్మం అని. సో ఆయన ఐడియాలజీకి తగ్గ ఒక ఇంటర్లింక్డ్ పాయింట్ తోటి, ఒక అత్యద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి, ఆయన అసలు యాక్షన్ ఎపిసోడ్స్లో కష్టపడిన విధానం కానివ్వండి, ఆయన ఆ జర్నీలో ఆయన పడ్డ కష్టం కూడా కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది ఈ మూవీలో. అందువల్లే చెప్తున్నాను, ఆయన ఎట్లయితే పొలిటికల్ కెరీర్లో ఈరోజు పీక్స్లో ఉన్నారో, ఈ మూవీ ఆయన్ని ఈవెన్ సినిమా రంగంలో కూడా ఆయన్ని మరో మెట్టెక్కిచ్చే ఖచ్చితమైన మూవీ అవుతుంది ఇది. సో ఇందులో క్లైమాక్స్ కానివ్వండి, ఇంటర్వెల్ కానివ్వండి, వేరే లెవెల్లో ఉంటాయి. సో అది మా ఎగ్జైట్మెంట్ని ఫ్యాన్స్ తోటి షేర్ చేసుకోవడం కోసం అని చెప్పి ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయన క్యాడర్కి, ఆయన హై లెవెల్కి తగ్గ కొన్ని ఎపిసోడ్స్ కూడా ఉంటాయి. సో మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఖచ్చితమైన బ్లాక్ బస్టర్ కొడుతుంది. మేము ఫ్యాన్స్ నుంచి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మా వైపు నుంచి కూడా మీకు అన్నీ ఉంటాయి. మీకు ఏ చిన్న స్టేషన్లో ఏ టైం 9:30 షో కావాలన్నా, ఏది కావాలన్నా మాకు జస్ట్ మెసేజ్ చేయండి. ఇమ్మీడియట్గా మినిట్స్లో మీకు అరేంజ్ చేస్తాము. సో దీన్ని అందరం కూడా మనకు పవన్ కళ్యాణ్ గారి పండగ స్టార్ట్ కాబోతుంది 23rd evening నుంచి. సో అందరం కలిపి ఎంజాయ్ చేద్దామని చెప్పి నేను మెయిన్ ఫ్యాన్స్కి ఎక్స్ప్రెస్ చేయడం, నా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేయడం కోసం అని చెప్పి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాను. నా పేరు పవన్ కుమార్.
ఈ నెల 24వ తారీఖు అభిమానులందరికీ, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ ఒక పండగ వచ్చిన దినం. కానీ దానికి ఒకరోజు ముందరగానే, ముందర రోజు రాత్రి నుంచే నెల్లూరు నగరంలో, అదే కానీ నెల్లూరు జిల్లాలో జేపీఆర్ ఫిలిమ్స్ అధినేత శ్రీ పవన్ కుమార్ గారి పంపిణీదారులు ఈయన ఆధ్వర్యంలో ఇక్కడ నెల్లూరు జిల్లాలో హరిహర వీరమల్లు చిత్రం యొక్క ప్రీమియర్ షోని 23వ తారీఖు రాత్రి నుంచే ప్రదర్శించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏం రత్నం గారు నెల్లూరు జిల్లావాసి, ఆయన అత్యంత ప్రతిష్టాత్మకంగా పవన్ కళ్యాణ్ గారితోనే వెన్నంటే గత 25 సంవత్సరాల నుంచి ఆయనతోనే ఉంటూ నాడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే ఖుషి ముందర ఖుషి తర్వాత అని చెప్పి సినిమాని బేరేజు వేసే స్థాయిలో ఆ సినిమాని తీశారో, ఈరోజు రిలీజ్ కాబోతున్న హరిహర వీరమల్లు చిత్రం ఒక యోధుడి చిత్రం. ఖచ్చితంగా అదే తరహాలో గత పాత సినిమా రికార్డులన్నీ తుడిచిపారేసి ఈరోజు సరికొత్త రికార్డుల దిశగా పవన్ కళ్యాణ్ గారు ఈ చిత్రంలో మనకు కనిపించడం అనేది జరుగుతుంది. దయచేసి అభిమానులందరూ ఖచ్చితంగా 24వ తారీఖు కాదు, 23వ తారీఖు రాత్రి నుంచే మన పండగ వాతావరణాన్ని మొదలు పెట్టుకుందాం. అదేవిధంగా సినిమా భారీ విజయం చేకూరాలని చెప్పి కోరుకుంటూ, అదే ఏం రత్నం గారికి కానీ, అదే నెల్లూరు జిల్లాకి పంపిణీ చేసిన డాక్టర్ పవన్ కుమార్ గంగా గారికి కానీ మంచిగా డబ్బులు వచ్చి ఇంకా మా పవన్ కళ్యాణ్ గారితో ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నెల్లూరు జిల్లాకి పంపిణీదారులుగా ఉన్నటువంటి పవన్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం, నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని మరియు రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మన హరిహర వీరమల్లు సినిమా డిస్ట్రిబ్యూటర్ అయిన మన పవన్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభిమానులు ఒక పండగ వాతావరణంలో రేపు 23వ తేదీ నుంచి నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు పండగ వాతావరణంలో ఈ సినిమా చూడబోతున్నారు. దాని గురించి ఇప్పుడే పవన్ అన్న గారు అన్నీ చాలా క్లుప్తంగా కొంత కొత్తగా చెప్పారు మీకు. నేను ఇందాక పోయినప్పుడు పూర్తిగా నాకు కొన్ని డేటా చెప్పేటప్పుడు నేనే చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు తీసిన సినిమాలు వేరు, ఇప్పుడు తీస్తున్న సినిమా వేరు. ఆయన రాజకీయము, ఈ సినీ ఫీల్డ్ని రెండును ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడు చూసి గుండెల మీద చెయ్యేసుకొని ఖచ్చితంగా చెప్పగలుగుతాడు పెద్ద హిట్ అని. పవన్ కళ్యాణ్ గారు తీసిన ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆదరించాలని, ఈ సినిమాకు కొన్న మన డిస్ట్రిబ్యూటర్ గారైనా వారు కూడా డబ్బులు రావాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతేకాకుండా జిల్లా ప్రజలు ఎటువంటి అభిమానులైనా ఈ సినిమాని ఆదరిస్తారని క్లుప్తంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సినిమాలో పాత్రలు నిజంగా ఊహించలేనివి. 1780 సంవత్సరంలో తీసిన యథార్థ కథ. ఈ చిత్రం నిజంగా మీరు చూస్తే ప్రతి ఒక్క అంశము చాలా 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 బాగుంటుంది. ఎందుకంటే ఆ రోజు ఏ విధంగా మన పురాతనంలో జరిగిన సంఘటనలు, యథార్థ సంఘటనలన్నీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క అంశం చూస్తూ ఉంటే చాలా బాగుంటుందని ఏఎం రత్నం గారు కూడా నిన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈరోజు అన్న కూడా నీట్గా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు మేము అభిమానులకి, కార్యకర్తలకి ఈ సినిమా చాలా బాగుంటుంది. తెలుగు ప్రేక్షకులు కూడా అందరూ ఆదరిస్తారు. అదేవిధంగా చూస్తే కీరవాణి గారు కాడ ఆడియో చాలా బాగుంది కూడా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సినిమా ఏఎం రత్నం గారు ఖుషి తర్వాత పెద్ద హిట్ అవుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ ఈ సినిమాకున్న పవన్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అభిమానులకి ప్రత్యేకంగా 23వ తేదీ నుంచి మన నెల్లూరు జిల్లాలో పండగ వాతావరణం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని మేము ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మనమంతా కలిసి రేపు ఈ సినిమాని చూడాలని ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.